సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలు, కాంట్రిబ్యూటరీ పింఛన్ పథకం ఉద్యోగులకు నగదు రూపంలో రావాల్సిన డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్, కరిమి రాజేశ్వరరావు అయితే కోరారన్నమాట. డిఏ బకాయిలు 90% నగదు రూపంలో ఇచ్చేందుకు గత ప్రభుత్వాలు ఉత్తర్వులు అయితే ఇచ్చారని, వాటి ప్రకారం 12 వాయిదాల్లో చెల్లించాలని, కానీ ఇప్పటి వరకు ఎలాంటి చెల్లింపులు జరగలేదు. జీవోలు గడువు ఈ ఏడాది మార్చితో ముగుస్తున్నందున ఈ లోపు బకాయిలన్నీ చెల్లించాలి అని ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఎందుకంటే ఏకంగా వీరికి ఇవ్వాల్సిన డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటికి జీవో కూడా ఇచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఇంకా ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడంతో వీరికైతే ఈ విధంగా ఆగిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వెంటనే డిఏ బకాయిలు అయితే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.